హాయ్, హలో, నమస్తే, welcome to D D nine. నేను మీ anchor Swathi Rathod. Bigg Boss Agnipariksha చివరి దశకు వచ్చేసింది. లాస్ట్ త్రీ ఎపిసోడ్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరెవరు ఎట్లా ఆడుతున్నారు, ఎవరెవరు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారో చూసేద్దాం. అగ్ని పరీక్ష చివరి దశకు చేరే కొద్దీ కంటెస్టెంట్లో ప్రతి ఎమోషన్ బయటికి వస్తుంది. మేము గెలవాలి అనే కసి కూడా కనిపిస్తుంది. ఇంకో త్రీ ఎపిసోడ్స్ మాత్రమే ఉంది బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి. ఈరోజు టాస్క్ ఏంటంటే ఎవరు స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడతారు, ఎవరు ముక్కుసూటిగా మాట్లాడతారు అని టెస్ట్ చేశారనమాట. కొన్ని బ్యాడ్జెస్ పెట్టి దానికి కొన్ని వర్డ్స్ అయితే పెట్టారు. అది ఎవరెవరికి ఇస్తారో చూస్ చేసుకోండి అని చెప్పారు. ఫస్ట్ శ్రేయని పిలిచారు, ఎందుకంటే నిన్న శ్రేయ టీం విన్ అయింది కాబట్టి, ఆమె టీం లీడర్ గా కూడా విన్ చేపించింది కాబట్టి శ్రేయని పిలిచారు. శ్రేయ ఏమో శ్రీజకి క్లెవర్ అని ఇచ్చిందనమాట. చాలా బాగా గేమ్స్ ఆడుతుంది, కొంచెం ఎక్కువగా మాట్లాడినా కొంచెం ఇరిటేటింగ్ గా అనిపించినా సరే కానీ తన గేమింగ్ మాత్రం సూపర్ గా ఉండిందని చెప్పేసి తను ఫిజికల్ గా మెంటల్ గా చాలా బాగా ఆడుతుందని చెప్పి ఆమెకి క్లెవర్ అని ఇచ్చింది. సెకండ్ దివ్యని పిలిచారు. ఓవర్ స్మార్ట్, ఓవర్ స్మార్ట్ అనే బ్యాడ్జ్ మనీష్కి ఇచ్చింది. చాలా ఓవర్ స్మార్ట్ గా థింక్ చేస్తున్నాడు, నేనే పెద్ద తోపు తురుము అనే వర్డ్ కూడా యూజ్ చేసింది దివ్య. జడ్జెస్ అయితే షాక్ అయిపోయారు, ఏంటి అలా చెప్పేసిందని చెప్పి. తను కనిపించేంత చూపించేంత స్మార్ట్నెస్ గేమ్లలో చూపించట్లేదు, తన గేమ్ పెద్దగా బయటికి రావట్లేదు. నెక్స్ట్ ప్రియాని పిలిచారు. ప్రియా బోరింగ్ బ్యాడ్జ్ ఏమో షాకిబ్కి ఇచ్చింది. తను ఎంటర్టైన్ గా బానే ఉన్నాడు, గేమ్ వైజ్ కాకుండా హౌస్ లోకి ఎంటర్టైన్మెంట్ గా బానే ఉన్నాడు, కానీ గేమింగ్ లో మాత్రం చాలా బోరింగ్ గా ఉంది, కొంచెం అర్థం చేసుకొని ఆడట్లేదు, తెలివి లేనట్టు బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టుగా చెప్పింది అనమాట. నెక్స్ట్ హరీష్ ని పిలిచారు. నెక్స్ట్ హరీష్ హిపోక్రేటి శ్వేతకి ఇచ్చారు. అంటే దీని మీనింగ్ ఒకటి మాట్లా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. శ్వేతకి మరి ఆ హరీష్ కి శ్వేత ఎందుకు అలా అనిపించిందో చూసేద్దాం. చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది ఇద్దరి మధ్యలో, చిన్న వార్ జరిగింది. దానికి శ్వేత ఒప్పుకోలేదు, నేను ఇది కాదు అని చెప్పేసి కొంచెం ఆర్గ్ అయితే చేసింది. తను ఒప్పుకోకపోవడంతో టీం ని అడిగారు జడ్జెస్, శ్రీముఖి శ్రీముఖి కూడా హిపోక్రటికా శ్వేత అని చెప్తే శ్వేత అవును అని చెప్పారు. సో తనైతే ఆర్గ్యూ చేయలేదు, టీం మెంబర్స్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇది అలా అయిపోయింది. Fifth Prasanna, Prasanna dumb badge తీసుకు ఫస్ట్ అయితే ఒకటి ఫిక్స్ అయిపోయాడు అనమాట, ఈగోయిస్టిక్. దానికి హరీష్ కి ఇద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాడు, కానీ ఇవ్వలేదు. మళ్ళీ తర్వాత డంబ్ అని చూస్ చేసుకొని అది నాగాకైతే ఇచ్చాడు. నిన్న తన గేమ్ లో తనకి లీడర్షిప్ ఇచ్చినా కూడా తను ఎందుకు అలా అనాల్సి అనాల్సి వచ్చిందో, ఆ బ్యాడ్జ్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో చూసేద్దాం. తనకి లీడర్ బాక్స్ ఇచ్చినా కూడా తను ఎందుకు ఇచ్చాడు అని తను పర్సనల్ గా అడిగితే సింపతి వల్ల, తన ఆ వర్డ్ అయితే యూజ్ చేయలేదు కానీ తనకి ఛాన్స్ రాలేదు కాబట్టి ఇద్దామని ఇచ్చాడు. మిస్అండర్స్టాండ్ చేసుకొని దానికి సింపతి వల్ల ఇచ్చాడని చెప్పేసి దానికి అయితే డంబ్ బ్యాడ్జ్ ఇచ్చాడు. తను నాగా మంచి చేసినా తనకు మాత్రం చెడే వచ్చింది, ఎందుకంటే prasanna తనని కరెక్ట్ గా అర్థం చేసుకోలేదు కాబట్టి. కానీ జడ్జెస్ కూడా దానికి యాక్సెప్ట్ చేయలేదు. నువ్వు చెప్పిన దానికి నువ్వు ఇచ్చిన బ్యాడ్జ్ కి అసలు సింకే అవ్వట్లేదు, దానికి నాగా అస్సలు అర్హుడు కాదని చెప్పేశారు. టీమ్ మెంబర్స్ ని అడిగితే కూడా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదు. సో నాగా డంప్ కాదు. కానీ పాపం నాగా ఆ ఒక్క బాక్స్ టాస్క్ వల్ల మొత్తం నెగిటివ్ అయిపోయాడు. తను అనుకొని ఇచ్చింది ఒకటి, తనని అందరు రిసీవ్ చేసుకుంది ఇంకోటి. prasanna హరీష్ ని ఈగోయిస్టిక్ అనుకున్నాడు కదా, తనని కూడా పిలిచారనమాట స్టేజ్ పైకి. ఎందుకు అనుకున్నావు, దీనికైనా కరెక్ట్ రీజన్ చెప్పు అని చెప్పేసి అడిగారు. దానికి కూడా prasanna కరెక్ట్ గట్టిగా ఆర్గ్యూ చేసి రీజన్ అయితే కరెక్ట్ గా పెట్టలేదు. సో తనకి మాట్లాడడం సరిగా రావట్లేదు అని చెప్పి అయితే అందరు ఫిక్స్ అయిపోయారనమాట. prasanna మీద ఫస్ట్ లో వచ్చిన ఇంప్రెషన్ రోజు రోజుకి పోతుంది. తన గేమ్ గానీ తన మాట్లాడడం గానీ ఏది సరిగా అంత సూపర్ గా అనిపించట్లేదు. తర్వాత సోల్జర్ పవన్ ని పిలిచారు. ఆయన ఇంకో పవన్ ని చూస్ చేసుకున్నాడు ఇన్ మెచ్యూర్డ్ అని. తను కరెక్ట్ గా మెచ్యూర్డ్ గా ఆలోచించట్లేదు, ఇన్ మెచ్యూర్డ్ గా ఆలోచిస్తున్నాడు అన్నిట్లో అని చెప్పి ఆ బ్యాడ్జ్ అయితే ఇచ్చారనమాట. దాని గురించి కూడా కొంచెం డిస్కషన్ జరిగింది ఇద్దరి మధ్యలో. దానికి టీమ్ ని అడిగితే అందులో టూ మెంబర్స్ అయితే హ్యాండ్స్ రైజ్ చేశారు. కానీ ప్రియా చెప్పింది దానికి ఇన్ మెచ్యూర్డ్ కంటే సెల్ఫ్ కార్నర్ ఎక్కువ ఉంది తినికి అని చెప్పి. దానికి జడ్జెస్ ఏమన్నారంటే కరెక్ట్ గా ఉండాలి కదా మరి, బిగ్ బాస్ హౌస్ కి వెళ్ళినప్పుడు తన కోసం తనే ఆడతాడు కానీ ఎవరి కోసమో ఆడారు కదా అని చెప్పి అన్నారు. దానికైతే పవన్ అయితే ఇన్ మెచ్యూర్డ్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. ఇది జరిగింది అనమాట. నెక్స్ట్ అనుషన్ పిలిచారు. అక్కడ ఉన్న బ్యాడ్జెస్ ఏవి తనకి కరెక్ట్ అనిపించలేదంట. సో లూజర్ అని రాసి పెట్టి మరి లూజర్ అని రాసి మరి దాలియాకి ఇచ్చింది. ఎందుకు లూజర్ అని అంటే తను కొన్ని పాయింట్స్ చెప్పింది, దానికి దాలియా అస్సలు యాక్సెప్ట్ చేయలేదు, నేను లూజర్ కాదు అని చెప్పి. తను ఒక ఎమోషన్ ని తను ఫెయిల్ అయిపోతే దాన్ని ఆ ఎపిసోడ్ మొత్తం క్యారీ చేస్తుంది అనే పాయింట్ అయితే పెట్టింది. తను దానికి అవును నేను ఇలానే ఉంటాను, నేను ఫేక్ గా నటించడం రాదు అని చెప్పేసి చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇది అయిపోయింది. తర్వాత కల్కిని పిలిచారు. కల్కిని పిలిచి నీ మీద ఎవ్వరికి ఏ ఒపీనియన్ లేదు, నువ్వు ఇంకా ఎవ్వరికి అర్థం కాలేదు, దీనికి నువ్వేమనుకుంటున్నావు అంటే ఆబ్వియస్ గా నేను గుడ్డనే అనుకుంటున్నా అని చెప్పింది. జడ్జెస్ చిన్న నవ్వు నవ్వి దీనికి గుడ్డెలా అనుకుంటావు, నీ మీద ఒక ఒపీనియనే రాలేదు, నీ గేమ్ ఎలా ఉండిందో కూడా ఎవరికి అర్థం కాలేదు అని చెప్పి చిన్నగా మాట్లాడి తనని సపరేట్ సైడ్ కి అయితే పెట్టేశారనమాట. ఇది మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అసలైన గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. గేమ్ ఏంటంటే తోలుబొమ్మలాట, తెలుసు కదా అందరికి. అలా ఆ ఎవరు ఎవరు ఎవరికైతే బ్యాడ్జ్ ఇచ్చారో వాళ్ళిద్దరిద్దరు ఒక టీం అన్నమాట. జంటలు జంటలుగా నిల్చున్నారు. తోలుబొమ్మలాట లాగైతే పెట్టారనమాట. ఒకరు ముందు కూర్చొని కళ్ళకు గంతలు కట్టుకొని చేతికి టూ రెండు కట్టెలు రాడ్స్ ఏమంటారు ఆ కట్టుకొని ఉంటారు. మరొకరు వెనకాల నుంచేమో తన హ్యాండ్స్ ని ఆడిస్తుంటారు అనమాట. ఒక ప్లేట్ లో ఏమో స్వీట్స్ ఉంటాయి, ఇంకో సైడ్ ఏమో ఖాళీ ఉంటాయి బౌల్స్. అది తీసుకొచ్చి ఇందులో పెట్టాలి. వాళ్ళు చూపించే స్వీట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు తీసుకొచ్చి ఇందులో పెట్టాలంటే ఎవరైతే ఫస్ట్ పెట్టి బెల్ మోగిస్తారో వాళ్ళు విన్నర్, వాళ్ళకి ఒక పాయింట్. అది కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఏ ప్రాపర్టీ కూడా కింద పడకుండా. ఒకవేళ వాళ్ళు పెట్టే మూమెంట్ లో కానీ వాళ్ళు బెల్ కొట్టేయడానికి వెళ్ళేటప్పుడు కానీ ఆ ప్రాపర్టీ ఏమైనా కింద పడితే ఆ గేమ్ నుంచి అవుట్ అయిపోతారు, ఆ టీం వాళ్ళిద్దరూ అవుట్ అయిపోతారు అనే రూల్స్ అయితే పెట్టారు. ఫస్ట్ పాయింట్ అయితే అనుషకు వచ్చింది. సెకండ్ పాయింట్ షాకిబ్కి వచ్చింది. బాగా ఆడాడు. ఏ గేమ్స్ తనకి సరిగా అర్థం కాదు, సరిగా వినడు, పట్టించుకోడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అయినా సరే సెకండ్ పాయింట్ తెచ్చుకున్నాడు.
తర్వాత గేమ్ లో దొబ్బింది. దానికి మళ్ళీ ఆ రూల్స్ ని బ్రేక్ చేసినందుకు శ్రీముఖి అయితే మస్తు సీరియస్ అయిపోయింది, క్లాస్ ఇచ్చుకుంది. జడ్జెస్ కూడా క్లాస్ ఇచ్చేసుకున్నారు అనమాట షాకిబ్ కి, ఎందుకు గేమ్ అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు కరెక్ట్ గా ఆడట్లేదు అని చెప్పేసి. టోటల్ గా అనుషకి టూ పాయింట్స్, షాకిబ్ కి టూ పాయింట్స్, శ్రీజకి వన్ పాయింట్, హరీష్ కి వన్ పాయింట్. లాస్ట్ లో లాస్ట్ లో వచ్చాడు నాగా. అసలు అంతవరకు ఒక్క పాయింట్ కూడా లేదు తనకి, కానీ లాస్ట్ త్రీ గేమ్స్ కూడా ఆడేసి మూడు పాయింట్లతోటి విన్ అయిపోయాడు. నిజంగా గ్రేట్, చాలా బాగా ఆడాడు నాగా. టీం మొత్తం తనని నెగిటివ్ గా చూసినా తన గేమ్ ఆడి తను బెస్ట్ అని ప్రూవ్ చేసుకొని సెకండ్ బ్యాడ్జ్ స్టార్ బ్యాడ్జ్ కూడా సొంతం చేసుకున్నాడు. డంబ్ అని అనిపించుకొని మరి విన్ అయ్యాడు నాగా. ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ అయితే నాగా ప్రసన్నకే ఇచ్చాడు. తను అన్ని మాటలు అన్నా కూడా తను ఛాన్స్ మాత్రం ప్రసన్నకే ఇచ్చాడు. సో గ్రేట్ నాగా. అసలు తన గేమ్ ఆడడం గానీ, తన మాట్లాడడం గానీ, తన మెచ్యూరిటీ గానీ సూపర్ గా అనిపించింది నాకైతే. ఈ గేమ్ లో మాత్రం టూ ఎల్లో కార్డ్స్ వచ్చాయన్నమాట. వరస్ట్ ప్లేయర్ గా ఇద్దరికైతే సెలెక్ట్ చేసుకుని ఇద్దరికి కార్డు ఇచ్చారు. ఫస్ట్ ఓట్ అపీల్ ని సొంతం చేసుకున్నా కూడా మళ్ళీ ఎల్లో కార్డు వచ్చింది ప్రసన్నకి. ఒక్క పాయింట్ కూడా ఒకరి మీద కరెక్ట్ గా మాట్లాడట్లేదు, తను స్టేబుల్ గా మాట్లాడట్లేదు, ఒక కరెక్ట్ ఒపీనియన్ లేదు ఎవరి మీద అని చెప్పేసి తనకి ఒక ఎల్లో కార్డ్ ఇచ్చారు. సెకండ్ గేమ్ రూల్ ని బ్రేక్ చేసినందుకు షాకిబ్ కి ఎల్లో కార్డ్ ఇచ్చారు. సో డేంజర్ జోన్ లో అయితే ఐదుగురు ఉన్నారనమాట. మనీష్, శ్వేత, దాలియా, prasanna, షాకిబ్, ఈ ఐదుగురు అయితే డేంజర్ జోన్ లో ఉన్నారు. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ కి ఎలా ఆడతారో, బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరెవరు వెళ్తారో చూసేద్దాం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వరస్ట్ ప్లేయర్ చెప్పినా మరి the most valuable player కూడా చెప్పాలిగా. నాగా ప్రసన్నకి త్యాగం చేసిన ఓటపిల్ కానీ తనకు మాత్రం వచ్చింది. మళ్ళీ వాల్యుబుల్ బెస్ట్ ప్లేయర్ గా తనకి ఓటపిల్ చేసుకునే ఛాన్స్ వచ్చింది. టూ స్టార్స్ కూడా వచ్చాయి. సో ఈ ఎపిసోడ్ ఇంతే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.